ఈనాటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారిని స్వాగతం, సుస్వాగతం. Welcome sir.
అందరికీ నమస్కారం. కళ్యాణ లక్ష్మి చెక్కులు.
వనిత, అర్పపల్లి, కటకం వనిత, వనిత, మిట్టపల్లి సమత, మిట్టపల్లి సమత రండి. ఇస్తా మీకే. నెక్స్ట్ బట్టపల్లి గంగాజల, జంజీరపు గంగాజల కళ్యాణ లక్ష్మి. రెంటం భూమారెడ్డి, CMR. అందరూ లబ్ధిదారులు అందరూ కూడా కుర్చీలో కూర్చోండి. లాస్ట్ సార్ తోటి ఒకసారి పోదు. ఇంకో డయాస్. అత్తినేని గొల్లపల్లి అనసూయ, లక్ష్మీదేవిపల్లి కళ్యాణ లక్ష్మి, పసురు లక్ష్మీనరసు, లావుడ్యా సత్తమ్మ, లావుడ్యా శాంతమ్మ రండి. నెక్స్ట్ ఇంకొక తిరుమల ఉన్నారు. పెంబట్ల కడారి లక్ష్మి, కడారి లక్ష్మి. నెక్స్ట్ పద్మ, పాంపర్తి పద్మ, పాంపర్తి పద్మ. నెక్స్ట్ పురాణం సంకోజి శారద, పెంబట్ల సంకోజి శారద, కళ్యాణ లక్ష్మి. నాగమణి, నిమిషకారి నాగమణి, పెంబట్ల. కన్నవేలి భాగ్య, రేచపల్లి కన్నవేలి భాగ్య. రెల్ల సరిత, అమ్మ రేచపల్లి రెల్ల సరిత, కళ్యాణ లక్ష్మి చెక్. సారంగపూర్ నుంచి అల్లెపు సాయమ్మ, కళ్యాణ లక్ష్మి. ఎద్దుల మల్లయ్య.
మన మండలంలో, సారంగపూర్ మండలంలో మొత్తం కళ్యాణ లక్ష్మికి 23 చెక్కులు మంజూరైనవి.
సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మా గౌరవ తహసీల్దార్ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, ప్యాక్స్ చైర్మన్ గారికి, డైరెక్టర్లకు, మాజీ వైస్ ఎంపీపీ గారికి, ఎంపీటీసీలకు, సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, డైరెక్టర్లకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా పెద్దలందరికీ, పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అదేవిధంగా ఈ ఆడపిల్లల పెళ్లి చేసి 1,00,116 చెక్కులు తీసుకుపోయే కార్యక్రమానికి వచ్చిన మా అక్క చెల్లెలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అట్లనే మరి ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో, ఈ ప్రభుత్వ పక్షాన కూడా చాలామంది పేదవాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి పోయి వస్తే ఆ చెక్కులు కూడా తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆ రకంగా సహకరిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు 19 మందికి 4,69,000 రూపాయల చెక్కులు వచ్చినాయి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరి ఇళ్ళకు కరెంటు ఫ్రీ అయిపోయింది. అయిందా కదా? అయిన వాళ్ళంతా చేయలేమంటారు ఒకసారి. అయిందా? చాలా బాగా మనకి సన్న బియ్యం వస్తుందా? అంతకుముందు దొడ్డు బియ్యం వస్తుండే, ఇప్పుడు మంచిగా సన్న బియ్యం వస్తున్నాయి. మీరు బస్సులు వచ్చారు, ఫ్రీ బస్సు, ఆరోగ్యశ్రీ పథకం నడుస్తూ ఉంది. అంటే ఇట్లా ఒక్కటొక్కటి దొడ్డు బియ్యం కానీ సన్న బియ్యము మీ అందరికీ ఇవాళ ఇంటికి 200 యూనిట్ల కరెంటు ఫ్రీ, ఫ్రీ బస్సు ఒకటొకటి నడుస్తూ ఉన్నాయి. ఇంకా కూడా పాత రైతు బంధు మంచిగా ఎంతో రైతులకు అప్పుడు ఇస్తే ఇప్పుడు ఇంకో 1000 రూపాయలు కల్పించారు. ఇంకా ముందు ముందు అంతా మంచిగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సందర్భంలో మరొకసారి ఈ స్థానిక మన నాయకులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి పెళ్లిళ్ళు చేసిన మా అక్క చెల్లెలు 23 మంది వచ్చిన పిల్లలు పెళ్లి చేసి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ప్రసూతి కోసం చాలా మంచి దవాఖాన అయింది, జగిత్యాలకు రండి. అక్కడ అదే విధంగా అప్పుడు ఎట్లా వసతులు, ఇప్పుడు ఇంకా వసతులు ఉంటూ ఇంకా పెంచడం కూడా ఆక్సిజన్ ప్లాంట్ అట్లాంటివన్నీ ఇంకా అదనంగా కూడా వచ్చినాయి. డాక్టర్లు కూడా పెరిగారు. మీరందరూ కూడా వినియోగించుకోండి. ఏదున్నా కానీ మా నాయకులందరూ ఉంటారు ఇక్కడ, వాళ్ళ ద్వారా లేదా డైరెక్ట్గా రండి.
మరి ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నప్పుడు మా అధికారులతోటి, నాయకులతో పాటు ప్రత్యేకంగా మా నాయకులకు ధన్యవాదాలు. ఎందుకంటే మిమ్మల్ని తీసుకొచ్చి ఇచ్చారు. మీతో పాటు, నాయకులతో పాటు మా సహాయకులు మా తిరుపతి సార్ కావచ్చు. మరి ఎప్పుడైతే ఏ ఊరికి వెళ్ళి ఎక్కువ చెక్కులు వస్తే నాకు కష్టం అనిపిస్తుంది అనుకోకూడదు. సేవ చేయడానికి రాజకీయాలకు వచ్చినాం, అందుకే ముఖ్యమంత్రితో కలిసి పనిచేస్తున్నాం. దాంట్లో భాగంగా రేపు మందికి మళ్ళీ విడతగా, అంతకుముందు కూడా దాదాపు ఒక 500 మందికి ఇచ్చినాం, మళ్ళీ కూడా ఇస్తాం. ఈ మండలంలో ఎన్ని కూడా ఇంతమందికి పేదవాళ్లకు ఇల్లు ఇయ్యలేకపోయినాం. గతంలో ఒక పోతారంలో అక్కడ కట్టించినాం, ఎక్కడ చోట్ల కట్టియలేకపోయినాం. మరి అటువంటి సందర్భంలో ఈ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ అంటే నాకు కూడా గౌరవం. ఎందుకంటే ఇందిరమ్మ కాలంలో ఇల్లు మా ఊర్లో చాలా గొప్ప కట్టి ఇందిరాగాంధీ గారి కాలనీ పెట్టినాం. అప్పుడు మా మంత్రులు కూడా వచ్చారు. ఇప్పుడు నాకు యాద్ ఉంది, బట్టా శ్రీరామూర్తి అని ఎస్సీ సంక్షేమ శాఖ మంత్రి చొక్కారావు గారు తీసుకొచ్చారు నేరల జనార్దన్ రావు గారు. అంటే అప్పటి నుంచి కూడా ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమం జరుగుతూ ఉంది. చాలా మంది మంచిగా అయిపోయినారు అనుకుంటున్నా. ఈ 19 మంది ఎవరైతే ఉన్నారో మా మహేశ్వరి కావచ్చు, భూమిరెడ్డి, రవీణ, రాజేశం, వీర నరసయ్య, శాంతమ్మ, తిరుమల, సుమలత, మమత, అన్వేషు, రాజన్న, నాగమణి, మనోజ్, మత్తయ్య, సురేష్, అంజయ్య, వైదా బేగం, మల్లయ్య, వీరందరూ కూడా మంచిగా నేను ఆశిస్తున్నాం. ఇందులో ఇంకేదైనా వీళ్ళకి ఇబ్బంది ఉన్నా కానీ నేను ఒక డాక్టర్గా, మీరు గెలిపించిన ఎమ్మెల్యేగా ఉన్నా, ప్రభుత్వ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ ఆరోగ్యశ్రీలో కావచ్చు, నాతో వీలైనంత సహాయం కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒక్కొక్కసారి దురదృష్టం అనిపిస్తుంది, చెక్ తీసుకొస్తాం 60,000, 1,00,000 రూపాయలు, కానీ వాళ్ళు ఉండరు. దురదృష్టవశాత్తు పానం మంచిగా లేక ప్రాణాలు కోల్పోయిన ఉంటారు, వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇస్తాం. అట్లాంటివి ఏమన్నా బాధ అనిపిస్తుంటుంది. అట్లాంటివి ఉండొద్దని ఎప్పుడు కూడా కోరుకుంటూ, మరి ఇప్పుడు అందరూ కూడా మంచిగా అయిందని ఆశిస్తున్నా. వాళ్ళు ఎవరైనా మళ్ళీ పానం మంచిగా లేకపోతే కూడా నాకు చెప్పండి, నేను ఒక డాక్టర్ కూడా ఉన్న వాటికి సాయం చేస్తాను. అట్లనే కళ్యాణ లక్ష్మి, కళ్యాణ లక్ష్మి అనేది గత ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో ప్రారంభమై 50,000, 50,000కి 75,000, 75,000కి 1,00,116. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈనాటికి కూడా ఆ కార్యక్రమాన్ని రద్దు చేయకుండా ఆ కళ్యాణ లక్ష్మి అనే మంచి కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారు కొనసాగిస్తున్నారు.